హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈరోజు రేషన్ కార్డుల గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడ అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది, ration card రావడానికి ఎంత టైం పడుతుంది ఏంటి అని పూర్తి వివరాలు అయితే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వివరాల్లోకి వెళ్దాం. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు మీ సేవ ద్వారా అవకాశం, కొత్త పేర్లు, చిరునామా మార్పులకైతే అవకాశం అయితే ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్న సాయంత్రం 6 గంటల తర్వాత ఏదైతే ఈపీడిఎస్ వెబ్సైట్ ఉందో వాళ్ళైతే ఎనేబుల్ అయితే చేశారు. దాని ద్వారా ఈ మీ సేవలో అయితే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే మనకైతే ఒక అవకాశం అయితే వచ్చింది. ఎందుకంటే ప్రజాపాలన ద్వారా అప్లై చేసుకున్నారు, చాలా మందికి అయితే ration card రాలేదు. చాలా మంది పిల్లల పేర్లు యాడ్ చేసుకోవడానికి అయితే చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం అయితే మరొక అవకాశం అయితే గతం నుంచి అయితే నేను వీడియోస్ అయితే చేశాను. మీరు ఒకసారి బ్యాక్ వెళ్ళి చూసుకుంటే ఏదైతే మీ సేవ ఉందో మీ సేవ ద్వారా మాత్రమే ఈ ration card అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉందని చెప్పేసి మనం గతంలో వీడియోస్ అయితే చేశాం. ఇప్పుడు అదే ముందుకైతే వచ్చింది. ఇప్పుడు వివరాలు రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. అవసరమైన వారు గత నెల 26 గ్రామ సభలో దరఖాస్తు చేయని వారికి మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ శుక్రవారం జీవో జారీ చేసింది. ప్రస్తుతం రేషన్ కార్డులు కలిగిన వారు తమ పేరులో మార్పులు, చిరునామాలు మార్పులు, కుటుంబ సభ్యుల పేర్లు ఏవైతే ఉన్నాయో చేర్చుకోవడానికి అయితే ఒక అవకాశం అయితే కల్పించింది. అన్ని మీ సేవా కేంద్రాల్లో కొత్త ఆహార భద్రతా కార్డుల దరఖాస్తు స్వీకరించేందుకు సంబంధించి సేవలను అయితే ప్రారంభించాలని మీ సేవా కేంద్రాలకు పౌర సరఫరాల కమిషన్ ఇప్పటికీ కొత్త కార్డులకు సంబంధించి 10 లక్షల దరఖాస్తులు రాగా దాదాపు ఇంకో 25 లక్షల మంది మార్పులు చేర్పుల కోసం అయితే 5 ఏళ్ల క్రితమే మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే లబ్ధిదారులు డిజిటల్ కార్డు ఇవ్వనున్నట్లయితే అధికారులు తెలిపారు. ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో అవి మీ సేవ ద్వారా చాలా మంది గతం నుంచే మనకి ఏదైతే ఆన్లైన్ పోర్టల్ ఉందో అందులో అయితే అప్లై చేసుకున్నారు. ఏవైతే పిల్లల మార్పులు అలాగే చేర్పులు ఏవైతే ఉన్నాయో అవి చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళకైతే ఇంకా పిల్లల పేర్లు అయితే యాడ్ కాలేదు. ఇప్పుడు ఏదైతే ఈపీడిఎస్ ఎనేబుల్ చేసిందో ఇందులో మాత్రం డైరెక్ట్గా ఎంఆర్ఓ అలాగే కలెక్టర్ ద్వారా అయితే అప్రూవల్ అయితే వస్తుంది. రాగానే వీళ్ళ పేర్లు అయితే మనం రేషన్ కార్డులో చెక్ చేసుకుంటే పేర్లు అయితే వచ్చేస్తాయి. వీటికైతే కొంత టైం అనేది పడుతుంది. ఇది 1 వీక్ నుంచి 15 డేస్ అయితే టైం పడుతుంది. దీని ద్వారా ration card అయితే వస్తాయి. మనకి ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఈరోజు మార్నింగే ఈ ఏదైతే ఎనేబుల్ చేసారో మళ్ళీ దాన్ని డిసేబుల్ అయితే చేశారని చెప్పేసి మనకైతే మీ సేవ ద్వారా అయితే మనకైతే తెలిసింది. ఎవరికైతే కొత్త రేషన్ కార్డుల కోసం నిన్న ప్రకటన రిలీజ్ అయిందో, రిలీజ్ అయిన వెంటనే చాలా మంది అయితే మీ సేవకైతే పరిగెత్తారు. అయినప్పటికీ కూడా మీ సేవ సెంటర్లు బంద్ కావడంతో కొంతమంది అయితే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకున్నప్పటికీ కూడా ఈ రోజు మనం మార్నింగ్ చూసుకున్నట్లయితే ఈ ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో దీనికి సంబంధించి వెబ్సైట్ అయితే క్లోజ్ అయిపోయింది. మరి మళ్ళీ అది రీఓపెన్ చేస్తారా ఏంటి అనేది మనం అయితే ఎదురు చూడాల్సింది. ఎందుకంటే ఆల్రెడీ దీని అయితే మనం చాలా రోజు నుంచి ఫాలో అప్ చేస్తాం. ఎందుకంటే చాలా మంది నిరుపేదలు ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వీరికి మనం ఎంతో కొంత మన ఛానల్ ద్వారా చెప్పే ప్రయత్నం చేసే వాళ్ళు ration card అనేది అప్లై చేసుకుంటారని చెప్పేసి నేను గతం నుంచి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఏదైనప్పటికీ కూడా మళ్ళీ ఇది మనకు ఆన్లైన్లోకి అందుబాటులోకి వస్తుందా లేదంటే ఏదైతే ఆఫ్లైన్ ఇప్పుడు అప్లికేషన్లు ఇస్తున్నామో అలానే మరి దీన్ని తీసుకుంటారని అయితే మనం అయితే వేచి చూస్తుంది. మొత్తానికి అయితే ఆన్లైన్లో మాత్రం అప్లికేషన్ అయితే క్లోజ్ అయిపోయింది. మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఎవరైనా ఈరోజు వెళ్ళి అప్లై చేసుకుందామని వెళ్ళి ఈ చెక్ చేసుకుంటే ఆన్లైన్లో క్లోజ్ వచ్చిందని ఎవరన్నా మీకు చెప్పి, అంటే మీరు వీలో ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉంటే మాత్రం నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా మందికి తెలియదు కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేస్తే వాళ్ళు కామెంట్ అనేది చూస్తారు కాబట్టి మీరైతే కామెంట్ చేయండి. ప్రజెంట్ ఈరోజు మనకైతే రేషన్ కార్డులకు సంబంధించి ఆన్లైన్ పోర్టల్ అయితే బంద్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళు రీఓపెన్ చేస్తారా ఎప్పుడు ఏంటి అనేది మనం మరొక వీడియో అయితే చేస్తాను మనకు అప్డేట్ రాగానే మీ సేవ ద్వారా. ప్రజెంట్ అయితే ఈ ఏదైతే మీ రేషన్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులకు సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఒకవేళ మీ సేవ ద్వారా మళ్ళీ ఆప్షన్ అనేది వస్తే మాత్రం కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీకు ఏదైతే ఆధార్ కార్డులు ఉన్నాయో ఆధార్ కార్డులు, అలాగే కరెంట్ బిల్ ఉంటే గ్యాస్ బిల్లు ఒకటి ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఇవి మెయిన్ అండి. మిగతా సర్టిఫికేట్ లేకున్నా పర్లేదు, ఇవైతే మస్ట్, వీటిని అయితే మెయింటైన్ చేయండి. ఏవో కొన్ని డాక్యుమెంట్స్ అయితే వాళ్ళు తీసుకొని మీరు ఆన్లైన్ అయితే చేస్తారు. ఒక ఫోటో అయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు ration card కావాల్సిన డాక్యుమెంట్స్ మాత్రమే. అప్లికేషన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. అప్లికేషన్ ఫిల్లింగ్ విధానం అది గతంలో నేను అప్లోడ్ చేశాను, అది మళ్ళీ ఇస్తాను, ఒకసారి చూడండి, చూసి అప్లై చేయండి. అన్ని అప్లికేషన్ అయితే ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత ఒకవేళ ఆప్షన్ అనేది మీ సేవ ద్వారా వస్తే మాత్రం మీరు వెళ్ళి సేమ్ అలాగే అప్లై చేయండి. మీకైతే కొత్త ration card అయితే 15 డేస్ నుంచి 20 డేస్ లోపే, మాక్సిమం ఒక 1 వీక్ నుంచి 15 డేస్ లోపల రావాలి. ఒక లేట్ అయినా కూడా 20 డేస్ లోపల మీకైతే కొత్త ration card అనేది మంజూరు అయితే అవుతుంది. ఇది ప్రజెంట్ మనకు రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.